Welcome to D ninety nine T V. Tollywood young sensational heroine Sreeleela పేరు తెలియని వాళ్ళు ఉండరు. మొదటి సినిమాతోనే స్టార్ హీరోయిన్ రేంజ్ కావడం అంటే అందం, టాలెంట్ తో పాటు బోలెడంత అదృష్టం కూడా ఉండాలి. ఈ మూడు ఒకే అమ్మాయిలో ఉండటం విశేషం. ఈమె బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసి ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్ రేంజ్ ను అందుకుంది. ఇక మొన్నటి వరకు క్యూట్ హీరోయిన్ గా అనే పేరు తెచ్చుకున్న ఈ అమ్మడు ఇప్పుడు ఐటమ్ పాప అదుర్స్ అనే టాక్ ను అందుకుంది. రీసెంట్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన block buster hit movie Pushpa టూలో ఈ అమ్మడు కిసిక్ అనే ఐటమ్ సాంగ్ చేసింది. దాంతో ఇప్పుడు ఐటమ్ గర్ల్ అనే పేరును అందుకుంది. అయితే ఈ బ్యూటీకి ఆ పేరు నచ్చలేదో మరేదో కారణమో తెలియదు కానీ అలాంటి తప్పు మళ్ళీ చేయను అంటూ షేర్ చేసిన పోస్టు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. రాఘవేంద్రరావు పెళ్లి సందడి అనే చిత్రం ద్వారా మన తెలుగు ఆడియన్స్ కు పరిచయం అయింది. అంతకు ముందు ఈమె గతంలో కన్నడలో పలు సినిమాల్లో నటించిన కానీ అవి ఆమెకు అనుకున్న స్థాయి గుర్తింపు మాత్రం తీసుకురాలేకపోయాయి. ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టిన మాత్రం మన తెలుగు ఆడియన్స్ మాత్రమే. మొదటి సినిమాతోనే మంచి క్రేజ్ ను సొంతం చేసుకుంది. ఆ తరువాత పాపకు వరుస అవకాశాలు క్యూ కట్టాయి. రవితేజతో కలిసి ఈమె నటించిన ధమాకా చిత్రం ఈమె కెరీర్ లో ల్యాండ్ మార్క్ అని చెప్పొచ్చు. ఈ సినిమాలో sreeleela డాన్స్ చూసి ఈలలు వేయని తెలుగోడు ఉండడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. హీరోయిన్ గా హిట్ సినిమాలు లేకున్నా డాన్స్ క్వీన్ గా పేరు తెచ్చుకున్న ఈ beauty Allu Arjun recent movie Pushpa టూలో ఐటమ్ సాంగ్ చేసి కుర్రాళ్ళ మనసు దోచుకుంది. ఆ పాట ఓ ఊపు ఊపేసింది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈమె షాకింగ్ నిర్ణయం తీసుకుందని వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి ఐటమ్ సాంగ్ చేయడం sreeleelaకు ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి కూడా కావచ్చు. ఇక మీదట ప్రత్యేక గీతాలకు దూరంగా ఉంటానని sreeleela భావిస్తోంది. ఓ కథానాయకిగా ఐటమ్ పాట చేస్తే ఆ పాట హిట్ అయితే ఇక మీదట అలాంటి అవకాశాలే వస్తాయి. తక్కువ కాలంలో ఎక్కువ సొమ్ము చేసుకునే వీలుంది. కానీ హీరోయిన్గా కెరీర్ క్లోజ్ అయ్యి ఐటమ్ గర్ల్ అనే ముద్ర పడిపోతుంది. ఈ బ్రాండ్ వేసుకోవడం sreeleelaకు మాత్రం ఇష్టం లేదు. పుష్ప టూ కి ముందు కూడా ఐటమ్ సాంగ్ ఆఫర్లు అందాయి. కానీ కూల్ గా నో అని చెప్పింది. megastar chiranjeevi విశ్వంబరలో కూడా ఐటమ్ సాంగ్ ఆఫర్ వచ్చింది. కానీ కూల్ గా నో చెప్పిందట. కేవలం allu arjun తో డాన్స్ చేయాలనే కోరికతో ఓకే చెప్పినట్లు క్లారిటీ ఇచ్చిందట. చిరంజీవికి నో చెప్పడంతో మెగా ఫ్యాన్స్ ట్రోల్ కు గురైంది. ఏది ఏమైనా ఇక మీదట ఇలాంటి సినిమాలు ఐటమ్ సాంగ్ చెయ్యనని చెప్పేసింది. ఇక ప్రస్తుతం ఈమె నటించిన రాబిన్ హుడ్ మూవీ ఈ నెల ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ మూవీతో హిట్ కొట్టబోతుందేమో చూడాలి మరి.